విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, తంత్ర జ్యోతిష్యములో ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మంచి రెమెడీ చెప్పండి. ఈ మధ్య కాలంలో బాగా అందరూ కూడా అప్పులు ఊబిలో కూరుకుపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈఎంఐలు కట్టుకోలేక చేసిన అప్పుల మీద ఇంకొంచెం ఇంకా వేరే వేరే అప్పులు చేసి సతమతం అయిపోతున్నారు. సో వాళ్ళకి చక్కగా మనీ వచ్చే అవకాశము, అప్పులు తీరే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి తంత్ర జ్యోతిష్యంలో ముఖ్యంగా.
మీరు తంత్ర జ్యోతిష్యంలో అని ప్రత్యేకించి ఒకటికి రెండు సార్లు అడిగారు. మరి ధనం మూలం ఇదం జగత్. మనము కొన్ని మాత్రమే, 1 2 3 4 మాత్రమే, నిద్ర, ఆలోచన, మాట్లాడడము, నడవడము, ఇటువంటి వాటికి డబ్బు అవసరం లేదు. మిగతా అంతటికీ డబ్బులు అవసరమే. కాబట్టి జగత్తు ధనం పైన ఆధారపడింది. ముఖ్యంగా మీరు ఈ ఆర్థిక సమస్యలపైన అడిగారు కాబట్టి జ్యోతిష్యంకి సంబంధించి జ్యోతిషం సంబంధం లేకుండా ఉన్న విషయాలు చెప్పాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు డబ్బులు అంటే మనం లక్ష్మీదేవి అంటాం, దేవతల్లో ఆమె ఒకటి. లక్ష్మీదేవికి దేవతలు అందరిలోకి ఆమెకే కోపం ఎక్కువ.
లక్ష్మీదేవికి
అందరూ కాళికాదేవికి, దుర్గాదేవికి, కాలభైరవుడికి ఆయుధాలు ఎత్తుకున్న, వెపన్స్ ఎత్తుకున్న వాళ్ళంతా కోపం ఎక్కువ అనుకుంటాం. వాళ్ళు శత్రు సంహారానికి, దుష్ట సంహారం కోసం ఆయుధాలు పట్టారు. కానీ వాస్తవంగా వాళ్లకు మానవాళి పట్ల ఏ విధమైన కోపం ఉండదు. చాలా ప్రేమమూర్తులు వాళ్ళు. ఏ ఆయుధము లక్ష్మీదేవి ఎత్తుకోదు, కానీ ఆమెకున్న కోపం ఎవరికి లేదు. రౌద్రే రౌద్ర రూపిణే అని ఆమెకు ఒక పేరుంది. ఆమె యొక్క అష్టోత్తర శతనామంలో వస్తుంది. ఆమెకు ఒక నామం ఉంది. అంటే రుద్ర రూపిణి. రుద్రము అంటే ఆవేశము అని, రుద్రుడంటే పరమేశ్వరుడే. సాక్షాత్తు బిల్వ వృక్షము లక్ష్మీదేవే. ఆ లక్ష్మీదేవికి సంబంధించిన బిల్వపత్రం శివుడికి సమర్పిస్తేనే ఆయన ప్రసన్నమవుతాడు. ఆమె కోపం ఎక్కువ అని చెప్పుకున్నాం కదా. మహావిష్ణువు పైన ఆమె అలిగి వచ్చేసింది వైకుంఠం నుంచి కొల్హాపూర్కి వచ్చేసింది. కొల్హాపూర్లో లక్ష్మీదేవి అమ్మని చూడండి, చాలా కోపంగా ఉంటాయి కండ్లు. ఆ విగ్రహం చూస్తుంటే కోపంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి విగ్రహం కోపంగా ఉన్నట్టు ఎక్కడ ఉంటుందంటే కొల్హాపూర్లో ఉంటుంది. మరి ఆమె వైకుంఠం వీడి వచ్చేస్తే మహావిష్ణువు ఆమెను వెంబడించి వచ్చి ఆమె అనుగ్రహం కోసం ఆయన తపస్సు చేస్తాడు. అక్కడ ఆమె చెప్పేసింది, కలియుగంలో నా అనుగ్రహం ఇంకా లేదు నీకు. నా అంశతో పద్మావతి దేవి నారాయణవనం తిరుపతి దగ్గర జన్మించింది, నా అంశతో జన్మించింది, ఆమెను నువ్వు భార్యగా స్వీకరించంటే ఆమె అడ్రస్ చెప్తే ఆయన అక్కడికి వస్తాడు. అంటే శ్రీ మహావిష్ణువుని ఆమె కనికరించలేదు. ఎందుకు అంటే ఆమెకు అవమానం జరిగితే ఆమె కోపం వస్తుంది. అంటే ఇక్కడ మనమేమి ఇప్పుడు జనాలు ఏం అవమానం చేస్తున్నారండి, మహావిష్ణువు వాళ్ళ భార్యాభర్తలు గొడవపడ్డారు అని మీరు అడగచ్చు. డబ్బును వృధా ఖర్చు చేస్తే లక్ష్మీదేవి కోపమే.
కొంతమంది అంటారు, ఎంతరా నీ డబ్బు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ డబ్బులు ఎంత, నీ సంపాదన ఎంత, నీ శాలరీ ఎంత. అతన్ని తిట్టు, అక్కడ మధ్యలో లక్ష్మీదేవిని ఎందుకు, ఈ వర్డ్స్ ఎందుకు రిలీజ్ అవుతాయి? ఇసిరాడు పారేస్తాను నీ డబ్బులు ఎత్తుకుంటారు. అంటే లక్ష్మీదేవిని ఇసిరి పారేస్తున్నాను, అలా అనకూడదు. కానీ ఆమె లేకపోతే బతకలేం. ఆమె చంచల, ఎక్కడ రెస్పెక్ట్ ఆమెకు దొరకదు, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన డబ్బుతో అంటే ఎవరైనా సరే వారి యొక్క ఐశ్వర్యంతో ఇంకొకరి పేదరికాన్ని ఎక్కిరించకూడదు, వాళ్ళ ఐశ్వర్యంతో ఇంకొకరిని బాధించకూడదు. ఇలా చాలామంది ఇతరులను హర్ట్ చేసి దెబ్బతిన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అనవసరంగా. అంటే ఇప్పుడు భార్య పిల్లలకు కుటుంబానికి అవసరాలు మరచి జల్సాలు చేస్తుంటారు కొంతమంది.
అవును.
ఎవరు ఎక్కడైనా పోనీ, నేను సాయంత్రం అయితే బాగా సుష్టుగా తాగితే చాలు, ఆ డబ్బులతో ఇంటికి కావాలని తీసుకెళ్ళి వాళ్ళు సంతోషపడితే చూసి ఆనందపడేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
కొంతమంది ఆ రకంగా కూడా అప్పుల బాధలు అయిపోతున్నారు.
ఖచ్చితంగా అవుతారు. అంటే దుర్వినియోగం.
అవును.
కొంతమంది ఈ నగలు ఇవన్నీ ఉంటాయి, బెడ్రూమ్లో అదేంటది డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంటారు, తీస్తారు, బెడ్ పైన పెడతారు, మళ్ళీ చూసుకుంటారు, నచ్చలేకపోతే దాన్ని తీసి ఇంకోటి మారుస్తా బెడ్ పైన పెడతా ఉంటారు. ఆ పడుకునే మంచము లేదా బెడ్ భోగ వస్తువు, దానిపైన లక్ష్మీదేవిని పెట్టకూడదు. ఏటీఎం కార్డ్సు, క్యాష్ వ్యాలెట్లు అని కూడా బెడ్ పైన పెట్టకూడదు. త్వరలో అవి మణప్పురం ముత్తూటుకి బయలుదేరుతాయి, డౌటే లేదు. మా నగలన్నీ ఉన్నాయి మా మిసెస్వి, మొత్తం మేము పెట్టేశాము, ఇప్పుడు ఏ ప్రోగ్రాంకి పోవాలన్నా ఇంట్లో గొడవ అయిపోతుంది, వింటా ఉంటాం మీకు. సరే ఫ్రెండ్స్ని అడిగి తీసుకోవాలంటే ఎన్ని రోజులు ఇస్తారు వాళ్ళు? ఇలా ఆ భోగ వస్తువులపైన లక్ష్మీదేవిని పెట్టకూడదు. ఇట్లా ఎన్ని రకాలుగా మనము ఇలా గుర్తిస్తూ వెళితే లక్ష్మీదేవికి సరైనటువంటి గౌరవం ఎన్ని చోట్ల దక్కుతూ ఉంది. ఇప్పుడు నేను జ్యోతిషంగా చెప్పలేదు మీకు, తంత్ర జ్యోతిష విధానం ప్రకారం ఇంకా మీకు చెప్పలేదు, సహజంగానే చెప్తున్నా.
అవును.
దీంట్లో ఏ కులస్తులైనా కావచ్చు, ఏ మతస్థులైనా కావచ్చు, మన కానివాడు కనిపిస్తే అప్పటి వరకు మనం 50 రూపాయల నోటు తీయబోయేసి వాడు కానివాడు కనిపిస్తే వాని ముందర 500 రూపాయల సీటు తీస్తాం, చూడు నా రేంజ్ చూడు అని. అబ్బా వాడు 500 రూపాయల నోటు మారుస్తున్నాడు, ఇలా కట్టు ఇలా అయితే ఇలా లెక్క పెట్టాడు, సౌండ్ వచ్చి లెక్క పెట్టాడు. లక్ష్మీదేవి నేను వేగంగా లెక్క పెట్టకూడదు, రఫ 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 అని లెక్క పెడతారు, అలా పెట్టకూడదు, మెల్లగా లెక్క పెట్టాలి. టెన్షన్ పుట్టించినట్టు అంట.
నేను చాలా స్పీడ్గా లెక్క పెడుతున్నట్టు ఉంటారు. తొందరలో వాళ్ళు లెక్క పెట్టిన ఒక నోటు కూడా జేబులో ఉండదు. నాతో పరిచయం చాలామంది చెప్పారు, నిజం మీరు చెప్తున్న 100% వాస్తవము. ఒక అతను అన్నాడు, నేను 100 రూపాయల కట్ట ఇలా ఇసిరేసాను మా ఫ్రెండ్కి, అట్లా జరుగుతాను, నాకు డబ్బు అంత ఎక్కువ ఉంటా ఉన్నది, వాస్తవంగా ఈరోజు ఇంకొక టీ తీసే తాగుతున్నాను, మీ వీడియో వినేసి మీతో వచ్చి కలిసి అని చెప్పాడు. రియల్ ఒక దేవతకు అంత అవమానం చేయొచ్చు? ఎన్ని రకాలుగా దుర్వినియోగం డబ్బును చేస్తున్నారంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, ఉండి లేని వాళ్ళందరూ కూడా ఈ ఆలోచన విధానం, డబ్బుల పట్ల ఎలా ఆలోచించాలి అనేటువంటి ఆలోచన విధానం తెలియకుండానే అంతే తప్పితే, అదే డబ్బు లేకపోతే ఈ ప్రపంచమే లేదు. మరి ఆ డబ్బుకే అవమానం జరుగుతూ ఉంటే ఇంకా ఆమె ఎందుకు ఉండాలి? అప్పుల పాలే అవుతారు. అప్పులు కావడంలో ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకు అవసరం లేని దానికి అప్పు ఎందుకు చేస్తారు? అప్పు చేసి ఆ ఆనందాన్ని అనుభవించాలని ప్రయత్నించి మళ్ళీ తిప్పల్లోకి ఎందుకు వెళ్తారు? చాలామంది ఆర్భాట్లకు అప్పు చేస్తున్నారు, అధిక వడ్డీలకు అప్పు చేస్తున్నారు.
అవును అవును.
అలా చేయమని ఏ దేవుడు, ఏ గ్రంథము, ఏ మతము, ఏ గొప్ప వాళ్ళు, పుణ్యాత్ములు ఎవరు చెప్పలేదే. సరే, అప్పులు చేసేస్తున్నారు. ఇప్పుడు గుడికి వెళ్తారు, స్వామి నాకు అప్పులు అనేసి. ఆయన నాకేం సంబంధం రా బాబు అంటాడు. గుడికి వెళ్తే అప్పులు తీరవు. ఏంటి తీరుతాయి అసలు? దేవుడు ఒకటే చెప్పేది, చేసేటప్పుడు నాకు చెప్పావా, తీరకపోతే చెప్తున్నారు. ఒక లాజిక్ ఏంటంటే, అప్పు చేసేటప్పుడు వెళ్ళి దేవుడికి మొక్కునేసి, స్వామి మేము అప్పు చేస్తున్నాం, నీకొచ్చి ఫస్ట్ ఆలయానికి వచ్చి కర్పూరం నుంచి మేము ప్రార్థిస్తున్నాం, ఈ అప్పు తీరే దారి కూడా చూపించు అని చెప్పి అప్పు చేయమని చెప్పి ఖచ్చితంగా తీరిపోతుంది.
అప్పు చేసే ముందు దేవుడికి చెప్పి అప్పు చేయాలి.
సింపుల్ అయిపోయింది. తీరకపోతే చెప్తే ఆయన
ఎందుకు చేస్తున్నామో రీజన్ కూడా చెప్పాలా?
అనవసరంగా పోయేసి మేము జల్సా చేయాలి స్వామి, మాకు 10 లక్షలు 10 రూపాయలు వడ్డీకి కావాలి తీసేయండి, దేవుడు కూడా తీసేస్తాడా?
లేదు.
తీసేవాడు. బాధ్యతాయుతమైనటువంటిది, అర్థవంతమైన అప్పు మేము తీసుకుంటున్నాము స్వామి, పిల్లల చదువులకు తీసుకుంటున్నాం, పొలంలో పంట వేయడానికి తీసుకుంటున్నాం, దాన్ని తీరే మార్గం కూడా చూపించంటే దైవం మానుష రూపేనా, దేవుడు మనిషి రూపంలోనే ఎవరో వచ్చి ఆదుకుంటారు, తక్కువ వడ్డీకే ఇస్తారు, ఒకరోజు లేటుగా ఇచ్చినా తీసుకుంటారు, మళ్ళీ ఏమైనా కావాలంటే కూడా మళ్ళీ ఇస్తాం నాన్న అంటారు. అర్థవంతమైన అప్పు దొరుకుతుంది, అది మరింత అర్థవంతంగా తీరుతుంది.
అలాంటప్పుడు తొందరగా తీరిపోతుంది కూడా.
జల్సాలకు ఇంకొకరికి కుచ్చుటోపి పెట్టడానికి అప్పులు చేసిన దేవుడి దగ్గర పొమ్మంటే పోతారు ఎవరన్నా? ఇట్లాంటి మొక్కలంటే కూడా నిల్చుకొని కూడా నిల్చుకోలేరు అక్కడ. దేవుడికి చెప్పి అప్పు చేస్తే ఖచ్చితంగా తీరుతుంది. అప్పులు తీరని మొదటి మార్గం ఇది.
ఓకే, ఫస్ట్ పాయింట్.
అడ్డదొడ్డమైన అప్పులు చేసేసి దేవుని దగ్గర పోయేసి అప్పులు తీరాలి అప్పులు తీరాలని ఓ కాళ్ళు అరిగట్టుగా నొప్పులు వచ్చి అంటే ప్రదర్శన చేసినా ఆయనకు సంబంధం లేదు. ఆయన సంబంధం ఉండాలంటే ముందుగా చెప్పు, అడగందే అమ్మాయిని పెట్టదు. సంబంధం లేని ఆయన దేవుడు ఏ విషయానికి ఆ విషయం కరెక్ట్గా ఉంటాడు, అమ్మవారైనా సోమవారైనా. చేసేటప్పుడు చెప్పంది, చేసేసి తీరినప్పుడు పోతే అసలు ఆయన ఆ ఫార్మాట్ ఆయన సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు దేవుడు ఎట్టప్పు తీరుస్తాడు? తీర్చడు. మీకు అర్థమైంది కదా? నేను చెప్పిన దాంట్లో మీకు న్యాయంగా ఉంది కదా?
అర్థమైంది, అర్థమైంది.
ఇది ఎవరికైనా సరే మన ఛానల్ ద్వారా ఇంకా అందరూ కరెక్షన్ చేసుకోవచ్చు.
ఎలా?
అదే చేసే అప్పు అర్థవంతమైన అప్పు చెయ్యి, భగవంతుని చెప్పి చెయ్యి. గుడికే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో పూజ రూమ్ ఉంది కదా, చక్కగా మొక్కుని మీ ఇష్టదైవాన్ని మొక్కుని, మీ కులదైవం మీ ఇష్టదైవాన్ని మొక్కునేసి చేయండి, ఖచ్చితంగా తీరుతుంది.
అవును. ఓకే.
అనవసరమైన అప్పులు దేవుని మొక్కితే మళ్ళీ అట్లాంటి అప్పు తీసి ఆయన దేవుడు కాదు.
సరే, చాలా మంది ఇప్పటికీ దేవుడికి మొక్కుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు అప్పులు చేసేసుకున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి ఒక రెమెడీ చెప్పండి తంత్ర జ్యోతిష్యంలో.
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న విధానంగా
నిజంగానే ఖచ్చితంగా ఇలా ఆలోచిస్తే ఆటోమేటిక్గా డబ్బులు ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఉండవు, పెట్టరు.
పెట్టరు.
ప్రాక్టికల్గానే కరెక్ట్గానే చెప్పారు మీరు. ప్రాక్టికల్గా నిజంగా లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు అమ్మవారు.
ఇప్పుడు నేను ఇంకోటి చెప్పిన, డబ్బులు మన వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు? ఓ 10 రూపాయల నోటు ఎవరైనా చించమంటే చించుతారా?
లేదు
చించరు. ఓ 500 వృధాగా ఖర్చు అంటే పెట్టమంటే పెడతారా?
లేదు, వృధా ఖర్చు పెడతారు, మార్చేస్తారు.
వృధా ఖర్చు అంటే అది చించినట్టే లెక్క, వృధా ఖర్చు కదా. ఆ నోటును చిరాల పరాలు చించాడు పోసేసినట్టే.
ఓకే.
వృధా ఖర్చులనే వింటటువే. ఆ డబ్బును వాళ్ళు వృధా, వాళ్ళు సంతోషపడుతున్నట్టుగా ఉండదు. అది పైశాచికానందంతో ఆ నోట్లు ఇలా ఇలా చించి గాలికి వదిలేసినట్టే వాళ్ళు ఖర్చు పెట్టే విధానం నాకు అట్లే అనిపిస్తుంది.
ఓకే.
డైరెక్ట్గా చించమంటే 10 రూపాయల నోటు చించమనే గభ్యం ఉంటుంది.
అవును
మరి వృధా ఖర్చు అంతా కూడా ఆ డబ్బు చించిన దానికన్నా ఘోరమే.
అవును.
మరి అటువంటి అప్పులు తీరుతాయా? దారులు దొరుకుతాయా?
లేదు.
అనుభవించాలి కదా బాధలు. దానికి తప్పేమన్నా ఉందా అట్లా అనుభవించడంలో? తప్పు ఖచ్చితంగా అనుభవించాలి, విలువ తెలియాలంటే. వృధా ఖర్చులు పెట్టకపోతే అప్పులు పెద్దగా అవ్వవు. అవసరమైన ఖర్చు అప్పు చేస్తే ఖచ్చితంగా అది తీరైపోతుంది. ఫస్ట్ ఆలోచన విధానాన్ని సెర్చ్ చేసుకోవాలి. ఆలోచన విధానం సెర్చ్ చేసుకోకుండా కొంతమంది చాలామంది ఎలా ఆలోచిస్తారు, డబ్బు ఇచ్చినవాడు ఇచ్చినప్పుడు దేవుడు, వాడికి వీడు కట్టకపోతే వాడు గట్టి కడితే వాడు శత్రువు దుర్మార్గుడు, వాడికి ఏదైనా యాక్సిడెంట్ అయిపోయి చనిపోయి కూడా కోరుకుంటారు, ఒక పీడ విరడైపోతుంది.
శత్రు.
అప్పుడు ఎంత ప్రమాదకరమైన ఆలోచన అది.
దుర్మార్గమైన ఆలోచన. అప్పు ఇవ్వకపోగా వాళ్ళే లేకుండా ఉండాలంటే.
వాళ్ళకి ఏదైనా అయిపోవాలి. అప్పుడు ఇక్కడ లక్ష్మీదేవి వాళ్ళకి అనుగ్రహిస్తుందా? ఇలా ఉంది మనిషి చాలా క్రూయలుగా ఆలోచిస్తున్నాడు. డబ్బులుంటే తీసుకెళ్ళు, పట్టుకో, చేతులు పట్టుకో, నాకు ఇచ్చావు అవసరానికి, ఇప్పుడు నా శక్తి ఇదే, ఇలా నేను కొంత కొద్దిగా ఇచ్చేస్తాను అని అడ్డం పట్టుకుని అడుక్కో, నీ అవసరానికే కదా ఇచ్చారు. మళ్ళీ తిరిగి వాడిని బెదిరిస్తారు. సరే ఏం చేస్తావు ఇప్పుడు, పో నీ వల్ల అయితే కోర్టుకు పో అంటారు. ఇంకా కూడా కర్మను పెంచుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఆలోచన విధానాన్ని మనం ఇప్పుడు సెర్చ్ చేస్తున్నాం మన ఛానల్ ద్వారా. ఇది ఎబ్బెట్టుగా ఉండే వాళ్ళు ఎప్పటికీ ఫీల్ అయితే మనం ఏం చేయలేం. డబ్బుల పట్ల ఖచ్చితంగానే ఉండాలి.
ఎప్పటికీ ఉంది, జరిగేది ప్రాక్టికల్గానే చెప్పారు.
ఇచ్చినవాడు ఇచ్చినప్పుడు దేవుడు వాని డబ్బు వాడు అడిగినప్పుడు
అది యాక్సెప్ట్ చేయలేకపోతే ఇంకా
నువ్వు అధిక వడ్డీకి ఇచ్చినావంటే నువ్వు తీసుకోవద్దు, ఫస్ట్ నువ్వు తీసుకోవద్దు, అధిక వడ్డీ నువ్వు తీసుకోవద్దు. వాడు కాళ్ళు పట్టుకునేవాడు డబ్బులు ఇవ్వడు. నా దగ్గర వడ్డీ ఇంత అంటాడు వాడు, వాడు తప్పే. అధిక వడ్డీకి మార్చడం కూడా తప్పే. దానికి తగిన పనిష్మెంట్ అతనికి ఇంకొక రకంగా ఉంటుంది. తీసుకోవద్దు. ఇవ్వడం అతనిది ఎంత తప్పు, తీసుకోవడం ఇంకా ఎక్కువ తప్పు తీసుకున్న వాళ్ళది.
ఓకే.
కాబట్టి ఇక్కడ డబ్బుల పట్ల ఎలా ఆలోచించాలి అనేది ఆలోచన విధానాన్ని ఫస్ట్ ఎవరైతే ఇన్స్టాల్ చేసుకుంటారో, ఆ సాఫ్ట్వేర్ని బ్రెయిన్లో దింపుకుంటారో, మళ్ళీ దాంట్లో అనుచితంగా ప్రవర్తించి అనవసర ఖర్చులు పెట్టే విధంగా పోయి నేను చెప్పినట్టు చించినట్టు దాన్ని డబ్బులు ఖర్చు పెట్టే విధంగా కాకుండా అవసరానికే ఖర్చు పెడితే లక్ష్మీదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే, ఇదే రెమెడీ. ఇంకా ఇలానే ఆలోచించాలి.
ఎవరికైనా సరే జ్యోతిష్ శాస్త్రం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలకి భవిష్యత్తులు వస్తాయి, తరతరాలకు వాళ్ళకు అర్థవంతమైన ఆర్థిక ఆదాయాలు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇంకా జ్యోతిష్ శాస్త్ర పరంగా తీసుకుంటే మా తంత్ర జ్యోతిష్యం, ఈ తంత్ర జ్యోతిషం తీసుకుంటే మాకు రెండవ స్థానము ధనస్థానం అని ఉంది. రెండవ స్థానము ధనస్థానం, లగ్నము, లగ్నం తర్వాత వచ్చేటువంటి స్థానము ధనస్థానం. ఆ స్థానాధిపతి ఎక్కడున్నాడో చూస్తాం. మా తంత్రదోష విధానంలో నిర్జీవ రాశి నక్షత్రం ఒకటి ఉంటుంది. నిర్జీవం అంటే ప్రాణమే ఉండదు. అది రెండవ స్థానం అయిందంటే రెండవ స్థానానికి ప్రాణమే లేదు, నిర్జీవ రాశి అయిందంటే ప్రాణమే లేదంటే డబ్బులు రాదు. తక్కువ కష్టాన్ని, ఎక్కువ కష్టానికి తక్కువ ఆదాయము, ఎక్కువ కష్టానికి తక్కువ ఫలితము. మాకు నిర్జీవ నక్షత్రం అని ఒకటి ఐడెంటిఫై చేస్తాం. ఆ నిర్జీవ నక్షత్రానికి సంబంధించి ఒక గ్రహం ఉంటుంది. ఆ గ్రహం మళ్ళీ పనిచేయదు. అది గురువే కావచ్చు, శుక్రుడే కావచ్చు. అది నిర్జీవం అయిపోయింది, ప్రాణం లేదు. లిక్విడ్ క్యాష్ శుక్రగ్రహాన్ని. మరి పెద్ద పెద్ద మొత్తాలు డబ్బులు రావాలంటే గురుగ్రహము, అంటే ధనకారకులు గురు శుక్రులు. వాళ్ళు వైనాశకం నక్షత్రం ఒకటి ఉంటుంది. వైనాశకం అంటే వినాశనం అని అర్థం. ఆ వినాశకర నక్షత్రంలో పోయి వీళ్ళు కూర్చున్నారంటే విపరీతంగా డబ్బు వస్తుంది, విపరీతంగా జీరో అయిపోతుంది. కోటాను కోట్లు వచ్చి మళ్ళీ జీరో అయిపోయి వీళ్ళు, మేము ఒకప్పుడు ఈ ఏరియా, ఇప్పుడు ఈ ఏరియా మొత్తం వెంచర్లు వేసాము అంటూ ఉంటారు. అదే వెంచర్ల మీద వాళ్ళకి ఒక ఫ్లాట్ కూడా ఉండదు. ఆ ముందు టీ తాగుతూ చెప్తూ ఉంటారు. వైనాశకం అంత మొత్తం వినాశనం అయిపోతుంది. ధన నష్టాన్నే కలిగించిన ఒక నక్షత్రం ఉంటుంది, ధన నష్ట నక్షత్రం అంటాం మేము దాన్ని. ధన నష్ట నక్షత్రము, నిర్జీవ నక్షత్రము, వైనాసిక నక్షత్రము. వీటి లేట్లలో కానీ ఈ ధనస్థానాధిపతి గురువు శుక్రులు అని తగులుకున్నారంటే డబ్బు వచ్చినా ఉండదు, చాలదు, లేదంటే రాదు.
ఓకే.
మరి దానికి నిర్జీవ నక్షత్రాన్ని ఎలా మళ్ళీ జీవం తెచ్చుకోవాలో చెప్పిస్తాం.
ఓకే.
వైనాసిక నక్షత్రానికి ఏ ఆలయానికి వెళ్తే ఆ వినాశనం ఆగుతుందో చూపిస్తాం ఆలయానికి. ధన నష్టాన్ని కలిగించే నక్షత్రం, దానికి నష్టాన్ని కలిగించకుండా ఏం చేయాలో చెప్పిస్తాం. ఆలయ పరిహారాలు మొత్తం.
ఓకే.
ప్రాచీన ఆలయాలు అంతే, యాక్టివేషన్ అంతే.
యాక్టివ్ చేసుకోవచ్చు ఓకే.
మీరు ఒక 5 లక్షల్లో ఫోన్ తీస్తారు, దాన్ని ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి. ఛార్జింగ్ పెట్టడమే నైవేద్యం.
ఛార్జింగ్.
మన జీవితానికి కూడా యాక్టివేషన్ కావాలి, ఛార్జింగ్ కావాలి కదా. ఆ పవర్ బ్యాంక్ ఎక్కడుంది? అవే ఆలయాలు. వీళ్ళ జాతకరీత్యా ఈ నక్షత్రానికి ఇలా అయితే ఈ జాతకానికి ఏ ఆలయానికి వెళ్తే వీళ్ళు యాక్టివేషన్ అవుతారు, ఏ నక్షత్రం రోజు వెళ్ళాలి,
ఓకే. ఓకే. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఉంటుంది.
రూట్ చూపించేస్తాం.
ఓకే.
వాళ్ళు పోయే కొద్దికి, అప్లై చేసే కొద్దికి వీళ్ళకి పరిస్థితులు మారుతూ వస్తాయి.
ఓకే.
కాబట్టి ఇటువంటి విధానాలు మేము తంత్ర జ్యోతిష విధానాలు చూపిస్తాం. ఇంకా ఎక్కువ ఉంది సబ్జెక్టు, కానీ సులభంగా అర్థమయ్యే విధంగా నేను చెప్పడం జరిగింది.
ఓకే.
జ్యోతిశాస్త్రపరంగా మేము చూపించేది మమ్మల్ని కన్సల్ట్ అయితే,
రైట్.
అంతేగాని వాళ్ళ అప్లోలో ఫోన్ నెంబర్లు ఈ మధ్య మేము ఫోన్ చేసి సర్ది చెప్పం, అది కాని పని కదా. వాళ్ళకి ఆలయ పరిహారము, వ్యక్తిగత పరిహారము, ఆలోచన విధానం కూడా చెప్పిస్తాం. డబ్బుకు ప్రాణం ఉంది, డబ్బుకు కండ్లు ఉన్నాయి, డబ్బుకు హార్ట్ ఉంది, డబ్బుకు కోపం ఉంది, డబ్బుకు ఆనందం ఉంది. డబ్బుకు ఉన్నంత విలువ ఇంకెవరికి దేనికి లేదు. ఆ విలువైన అంత గొప్ప డబ్బుని విలువలేని విధంగా మనం ప్రవర్తిస్తే మన పైన కోపం వస్తుంది. ఎకనామికల్ సైన్స్ చాలా పెద్దది అన్నిటికన్నా ప్రపంచంలో. కాబట్టి ఈ డబ్బు గురించి మనం మాట్లాడితే 3 రోజుల పాటు డబ్బు యొక్క గొప్పతనం గురించి మాట్లాడచ్చు.
అవును.
డబ్బు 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 డబ్బు.
అవును.
అప్పుడు మనం ఒక మనీ మ్యాగ్నెట్ అయిపోవచ్చు. రియల్ ఆకర్షణ వచ్చేస్తుంది.
పవర్ వచ్చేస్తుంది.
ఏది ఎక్కువ చేస్తే అది మనకు దగ్గర, అదే ఎక్కువ దగ్గర అవుతుంది. ఈ డబ్బు గురించి మనం ఎందుకు పాజిటివ్గా ఆలోచించుకుంటా ఉండాలి? ఎందుకు ఉండాలి? పాజిటివ్గానే ఆలోచించాలి, అదే కదా.
అవును.
మననం చేయగా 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 ఏది ఎక్కువ మనం చేస్తే అదే మంత్రం అవుతున్నాం కదా. డబ్బు గురించి ఎక్కువ ఆలోచించి, పాజిటివ్గా ఆలోచించి, ధర్మయుక్తంగా ఆలోచిస్తే అది ఎక్కువ వచ్చేస్తుంది.
చేద్దాం మనీ సిరీస్ కూడా తప్పకుండా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చేద్దాము.
ఆలోచన దేనికైనా
ఇప్పుడైతే ఆర్థిక ఇబ్బందుల గురించి బేసిక్గా ప్రాక్టికల్గా ఎలా థింక్ చేయాలో చెప్పారు. అది చేస్తూ కూడా ఇంకా ఇబ్బంది ఉంటే మీ దగ్గరికి ఎవరైనా అప్రోచ్ అయితే సో వాళ్ళకి రెమెడీస్ మన తంత్ర జ్యోతిష్యంలో చెప్తారు.
వాళ్ళ జాతకరీత్యా వాళ్ళకి ఏ పరిహారం వస్తుందో వాళ్ళ జాతకం చూడండి మాకు తెలియదు, చూసే వరకు మాకు తెలియదు.
అవును. అవును.
దాని ప్రకారమే చెప్పేస్తాం. అందరికీ ఒకటే సరిపోదు. 700 కోట్ల జనాభా ఉన్నారు, 700 కోట్ల జాతకాలు ఉన్నాయి. అందు ఒక జాతకం ఇంకో జాతకానికి ఉండదు. మీ వేల ముద్ర ఇంక ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఇంకో 100 కోట్ల మంది పుడతారు, 100 కోట్ల జాతకాలు వస్తాయి.
అవును.
కాబట్టి వాళ్ళు మమ్మల్ని సంప్రదించిన వాళ్ళకు వాళ్ళ యొక్క ధనస్థానం ఎలా ఉంది, లాభస్థానం ఎలా ఉంది, ధనకారకులైన గురు శుక్రులు ఎలా ఉన్నారు, ఏం చేసుకుంటే బాగుంటుందని అప్పటికప్పుడు ఫార్ములా తయారవుతుంది.
Okay, right. అప్పు చేసే ముందు కూడా దేవుడు చెప్పి అప్పు చేయాలి బాధ్యతాయుతంగా.
ఖచ్చితంగా అంతే, ఖచ్చితంగా అంతే. అది ఏ మతస్థులైనా సరే.
Okay, right.
ఇంకొకటి ఫైనల్గా చెప్పాలంటే శుచికి, శుభ్రతకు, సువాసనకు లక్ష్మీదేవి వచ్చేస్తుంది.
అవును.
సువాసన, శుభ్రం.
ఇవన్నీ బేసిక్ థింగ్స్.
ఎవరు శుభ్రంగా ఉంటారు? శుభ్రంగా లేని వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి అంటే ఆమె ఎంత గొప్ప దేవత. ఆమె వచ్చి మన జోబులో కోట్లాను కోట్లు కూర్చోవాలింది. అందుకే ఆలయంలో వెళ్తే సువాసన, శుభ్రత ఎక్కువ ఉంటుంది. ఓ మసీదులకు వెళ్ళినా శుభ్రత, సువాసన ఉంటుంది. వాళ్ళు కూడా ఎక్కువ అత్తర్లు కొడతారు. చర్చిలైనా శుభ్రంగా ఉంటారు, నీట్గా డ్రెస్సులు వేసుకుంటారు. కాబట్టి శుభ్రత ఇక్కడ మానసికంగా శుభ్రతగా ఉండాలి, శారీరకంగా శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఇది చాలా ఇష్టం లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి పూజ చేయని ఎన్నో దేశాలు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. వాళ్ళ శుభ్రతను, సువాసన, శుచి, శుభ్రత పాటించడమే కారణం. ఆమె యొక్క వీక్నెస్ అది. లక్ష్మీ కవచం చదివితేనే నేను ఇస్తాను డబ్బులు అంటే ఇంకెవరు చదవలేరు ప్రపంచం అంతా. శుభ్రత ఎక్కడుంటే అక్కడ డబ్బులు ఉంటుంది, అది రూల్.
ఓకే. సో ఆర్థిక ఇబ్బందులకైతే ఇలాంటి పరిహారాలన్నీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా ఇబ్బందిగా ఉందంటే మిమ్మల్ని ఎవరినైనా అప్రోచ్ అయితే వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా వాళ్ళకి ఏం రెమెడీస్ అవసరమవుతుందో చెప్తారు. నమస్తే.
ఖచ్చితంగానే చెప్పిస్తుంది. ధన్యవాదాలు.